సంక్రాంతి పండుగ రోజు కూడా 35వ రోజు కొనసాగిన అంగన్వాడీల సమ్మె. అంగన్వాడీలు సమ్మె చేపట్టి ఈ రోజుకు 35 రోజులు అవుతుంది. సంక్రాంతి పండుగ రోజున కూడా అంగన్వాడీలు ఎక్కువగానే దీక్షలో సమ్మె చేస్తున్నారు. సమ్మె శిబిరంలోనే పిండి వంటలు చేసి అంగన్వాడీలు తమ నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి సిహెచ్ మస్తర్ పాల్గొని అంగన్వాడీలకు సంఘీభావంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల పట్ల మొండిగా వ్యవహరిస్తుందని, ప్రజలందరూ సంక్రాంతి పండుగ చేసుకుని సుఖ సంతోషాలతో ఉంటే అంగన్వాడీలు మాత్రం రోడ్లపైన ఉండవలసి వచ్చిందని తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల పట్ల నిరంకుశంగా వ్యవహరిస్తుందని అన్నారు. అంగన్వాడీలకు మద్దతుగా కార్మిక రంగాలందరినీ ఏకం చేసి చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీలకు ఏమైనా జరిగితే దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని ఈ సందర్భంగా తెలియజేశారు. కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు తంగిరాల వెంకటేశ్వర్లు, సిఐటియు మండల అధ్యక్షులు జి శారద, అంగన్వాడీ వర్కర్సు యూనియన్ నాయకులు మంద రామమ్మ, మనోలత తదితరులు పాల్గొన్నారు.
నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి అంగన్వాడీల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి అంగన్వాడీల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి అంగన్వాడీల పట్ల పండగ రోజుల ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి అంగన్వాడీల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి అంగన్వాడీల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి, పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలను వెంటనే, పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలను వెంటనే, పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలను వెంటనే, పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలను వెంటనే. జయప్రదం చేయండి కోటి సంతకాల సేకరణను, జయప్రదం చేయండి కోటి సంతకాల సేకరణను, జయప్రదం చేయండి 35వ రోజు సమ్మెను, జయప్రదం చేయండి రాష్ట్ర వ్యాప్తంగా 35వ రోజు సమ్మెను, జయప్రదం చేయండి 35వ రోజు సమ్మెను. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. జిందాబాద్ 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 జిందాబాద్. నశించాలి.
రేషన్కి తంబేసిందండి, ఎవరు వేయలేదు. మేడం.